నా పేరు రవీందర్ రెడ్డి. మేము చౌటుప్పల్ మండలం కుంట్లగూడెం గ్రామం నుంచి వచ్చినాము. ఈ రెండు గేదెలు తీసుకున్నాము. ఇది ఒకటి ఎనభై ఆరు పడింది, ఇది ఎనభై ఒకటి పడింది. ఇది అది మినీ జాతి, ఇది ముర్రా, హర్యానా ముర్రా.
మినీ బర్రె అది పాలు ఎంత
వాళ్ళు మస్తు చెప్పారు, పదిహేను పదిహేను ఇస్తాయని చెప్పారు. ఇక ఇచ్చినప్పుడు లెక్క ఎన్ని ఇస్తాయి అనేది.
చూడిదా?
ఇది ఐదు నెలల సుడి, అది నాలుగు నెలలు నాలుగు నెలలు.
అది నాలుగు నెలలు.
ఇప్పుడైతే మూడు మూడు పాలు ఇస్తున్నాయి అంటారు, మూడు మూడు లీటర్లు ఒక పూట. నేను ఇక్కడ ఫస్ట్ టైమే, అంటే చూసిపోయినా కానీ ఇప్పుడే కొన్నా, ఇంతకుముందుకు ఎప్పుడు కొనలేదు. ఇక్కడ బాగానే ఉంది మార్కెట్, రేట్లు ఎక్కువనే ఉన్నాయి, మోసాలు ఏం లేవు ఇక్కడ, మోసాలు అనేటివి ఏం లేవు, బాగానే ఉంది. ఎవరు భయపడవలసిన అవసరం ఏం లేదు, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
రైతులు వచ్చి తీసుకోవటానికి అనుకూలమేనా?
కాకపోతే రేట్లు కొద్దిగా చూసి తీసుకోవాలి. ఈ లక్ష పది చెప్పారు, మేము డెబ్బై నుంచే అడిగినాం, ఎనభై ఆరుకు వచ్చింది. ఇక ఇప్పుడేం తీసుకోం, తర్వాత చూస్తాం. అదే ఇక ఇప్పుడు పాలు తక్కువ అవుతుంటాయి కదా, పాల డిమాండ్ బట్టి బర్రెలు డిమాండ్ ఉంటుంది. సాదాల మరి మనకు బావి దగ్గర సాదుకుంటాం కదా.
ఉందా ల్యాండ్ ఉందా?
ఉన్నది ఉన్నది ఉన్నది, ఇంత గేదెలు కూడా ఉన్నాయి, మనకు తక్కువనే ఐదు ఆరు ఉన్నాయి. మార్కెట్ ఇంత పెద్ద మార్కెట్ ఇవి రావు కదా, హర్యానా ముర్రా రావు కదా అక్కడ. అన్ని బ్రీడ్లు వస్తాయని వచ్చినాము, హర్యానా బ్రీడ్ తీసుకోవాలనే వచ్చినాము ప్రత్యేకంగా.
అంటే
పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది, వెన్న శాతం ఎక్కువ ఉంటుంది. మన ఆంధ్ర ముర్రా కన్నా హర్యానా ముర్రా వెన్న శాతం కూడా ఎక్కువ ఉంటుంది. పచ్చివి అయితే ఎక్కువ రేటు కావా. నేను ఫస్ట్ టైం తీసుకోవడం, పాలు మంచిగా ఇస్తాయని చెప్పి మన వాళ్ళు చెప్పారు కాబట్టి తీసుకున్నాం. చిక్కదనం వస్తుంది, పాలు కూడా బాగా ఇస్తాయి. హర్యానా ముర్రా ఇది. హర్యానా హర్యానా ముర్రా అంటే మన ఆంధ్ర ముర్రాల కన్నా కొద్దిగా ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, లాంగ్ టర్మ్ మిల్క్ ఇస్తాయి, అలా అని తీసుకున్నాం మేము. ఇదైతే రెండు ఈతలు అనేది ఇప్పుడు ఈంతే మూడు అవుతుంది.
ఓకే. మినీ అయితే
అది కూడా అంతే అనుకుంటున్నాము కానీ మరి చూడాలి.
వీళ్ళు చెప్పడం ఎంత చెప్పారు అసలు? మూడైతే అన్నారా?
అంతే చెప్పారు, మూడు అయితే అని చెప్పారు వాళ్ళు. రెండు మూడు నాలుగు ఈతల దాకా మంచిగానే వస్తాయి పాలు. మనం మేపితే పది ఈతలైనా ఏడు ఈతలు ఈనేది ఇట్నే ఉంది నా దగ్గర, ఏడు ఈతలు ఇన్న బర్రె మేప్ మేపుతోనే ఉంటుంది.
ఓకే. మేపుతోటి అంటే ఏంటి సార్, ఏం మేపుతా ఉంటారు మీ దగ్గర?
మేము మామూలుగా పత్తి చెక్క, సూపర్ నేపియర్ వేస్తాము.
సూపర్ నేపియర్
పొలంలో పొలంలో దొలకపోతాం,
తొలిపోయి మళ్ళీ సాయంత్రంకి మళ్ళీ షెడ్ షెడ్యూలే కట్టారు.
మళ్ళీ వేస్తాం. షెడ్ అంటే మామూలుగానే రేకుల షెడ్డే,
అంటే చాలా వరకు బర్రెలు అనేది సార్
పెద్ద ఆర్భాటంతో ఏమేయలే, పెద్ద ఆర్భాటంతో షెడ్ ఏమేయలే, మామూలు షెడ్డే. ఇప్పుడు ఐదారు ఉన్నాయి, పాలిస్తున్నాయి. మాకు సెంటర్లో యాభై రూపాయలు ఇస్తారు అంతే. లాభం అంటే ఇక మనం వ్యవసాయంతో పాటు వరి పత్తి పెడతాం కదా, దాంతోపాటు దానికి అనుసంధానంగా దీన్ని సాదుకుంటాం మనం. లాభం అంటే మనకి ఇక లాభం నష్టం అని రైతు ఎప్పుడు చూడడు, సాతున్నాం మనకు అట్నే కలుస్తుంటుంది అంతే. అది ఇది పెట్టుబడికి కొంత పెట్టుబడికి వెళ్తే అది పొలంలో వచ్చినప్పుడు మనకు ఒక్కసారి లంసం వస్తాయి. అందులో వెళ్ళిన మేత వీటికి వేస్తాము, ఈ ఎరువు పొలంలో చల్లుతాము, మందులు తక్కువ పడతాయి. అట్లా అని మేము సాదుకుంటాం. పెడుతున్నారు పెడుతున్నారు కానీ సక్రమంగా మెయింటెనెన్స్ చేయకపోతే లాస్ అయిపోతుంది. ఓనర్ దగ్గర లేకపోతే లాస్ అయిపోతారు. సకాలంలో మూడు నెలలకు నాలుగు నెలలకు కట్టేయాలి చూడి, కట్టకపోతే రైతు లాస్. ఇంకేం తీసుకోని ఇప్పుడు ఈ రెండే ఈ రెండు చాలు ఈసారికి, తర్వాత చూద్దాం.
చాలా ఈసారికి
నా పేరు మహమూద్, శంకర్పల్లి, రంగారెడ్డి జిల్లా, చేవెళ్ల తాలూకా. మేము దుడ్డలు తినడానికి వచ్చాం సార్. చూ చూస్తున్నాము, నచ్చితే తీసుకుపోదాం వచ్చాం సార్.
చూస్తాను.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాం. బాగుంది సార్. ఇక్కడ చూసాం సార్. ఇప్పుడే ఈ రోజు వచ్చాం కదా, మళ్ళీ ఒకసారి చూసి తీసుకెళ్తాం సార్. ఓ పది తీసుకుందామని. సాతుకోనికి సార్.
డైరీ
ఏం లేదు సార్, dairy farm లేదు. వ్యవసాయం ఉంది, dairy farm లేదు.
అంత ముందర ఏం పెట్టాం మళ్ళా?
వ్యవసాయం సార్, మక్కలు, పత్తి అంత బాగుంది సార్, మంచిగా ఉంది.
రేట్లు ఏ రేట్లు చెప్తున్నారు?
రేట్లు ఒక్క రేటు చెప్తలేదు సార్. ఓ ఇష్టం, వాళ్ళ ఇష్టం చెప్తుంది.
ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఐదు
ఇరవై మూడు, ఇరవై ఐదు, ముప్పై కూడా చెప్తారు. మనం దాన్ని చూసి దాన్ని చూసి మూలను చూసి మాట్లాడదామని.
మనము మన మనం మాట్లాడుతున్నాం.
గేదెని చూడాలి సార్, చూసి నచ్చితేనే మాట్లాడతాం, దాని ధర పెడతాం.
మాది సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా. ఇక్కడ బర్రుదుడేళ్ళు చూడాలంటే మేము కూడా వచ్చినాము. ఇక్కడ ఈ సేటు పొలంలో పని చేసినాము, సూతమంటూ వచ్చినాము. జర కొద్దిగా మేము లేట్ అయింది, జర కొద్దిగా లేట్ అయ్యేటకు మాలు మంచిగా కల్నోడకి వెళ్ళింది. ఉండయి ఆడాడ ఉండయి అడుగుతుండము, ఇరవై ఐదు ఇరవై నాలుగు చెప్తుండరు. మన పక్కల పల్లెలు కొన్నారు, ఎనిమిది వేల నుంచి పదివేల దగ్గర కొన్నారు. మేము ఇంకా ఇంక ముంగల అంగడి చూడాలని ఆలోచన చేస్తున్నాము. అంతే, మనం నడిపి జర ముంగలి నడపాలని ఆలోచనలో వచ్చినాం. ఇక్కడ మేము తీసుకున్న ఒక ఆరు ఏడు తీసుకున్నాలంటే వచ్చినాం, ఆరేడు తీసుకున్నాలంటే వచ్చినాం.
ఎన్ని తీసుకుందాం
చూసిన అన్ని వంకలు ఇంకా కొట్టుకున్నా కొద్ది మాల్ తక్కువ అయింది, ఈరోజు తక్కువ అయిపోయింది, కొద్ది ఉండయి రేటు ఎక్కువ చెప్తుండరు. అందుకే సూతం ఇంకా ఒక గంట నిలబడి తర్వాత నచ్చినట్టు కొనవుతాము, లేకుంటే ముంగల అంగడి జల్దీ వస్తాము.
మంచి
మొబైల్ వస్తుంది సార్. మాకు సేడంకి వెళ్ళి రావాలంటే పేసింజర్కి వచ్చిన వాళ్ళకి ఇక్కడ మనం ఇంకా ఇట్లా ఏమైంది, ఇక ముంగలసారి ఐదు ఆరున్నరకి ఇక్కడ వచ్చి కూర్చుంటాం.
కొనాలి ఎట్లా చేసి ఒక ఐదు ఆరు కొనాలంటే ఆశ ఉండదు. మార్కెట్ మా ఈ మా ఈ బర్రెలు లేవు సార్. మాత మన ఈ రైతుల బర్రెలు అంటే పెద్ద కొమ్ములు అవి ఇవి ఉంటాయి. ఈ బర్రెలు లేవు, కొద్దిగా ఆడొకటి ఈడొకటి ఉండదు. ఈ నచ్చినందుకు ఇక్కడ వస్తే నడుపుకోవాలని ఆశకు వచ్చినాం. ఇక్కడ మార్కెట్ అంటే ఇక్కడికి వెళ్ళి కొద్ది మంది తెచ్చుకున్నారు. అక్కడ పక్కల పల్లెలు ఆಳು వీళ్ళు తెచ్చుకున్నారు. పాలు మంచిగానే ఇస్తున్నాయి. ఇచ్చినందుకు మాకు రెండు నడుపుకునాలని ఆశతో వచ్చినాం ఇక్కడ.
ఒకటి ఎంత రేటు చెప్తున్నారు ఇక్కడ రేట్లు?
ఇక్కడ చిన్న దూడలు అడిగినాము, ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు దగ్గర చెప్తుంటారు. ఒకటి మాళ్ళు రకం మీనా ఇరవై ఐదు నుంచి ఇరవై లోపట దొరకవచ్చు.
ఉన్నాయి.
ఇవి ఏమంటారు, ఏమంటారు, మొర్ర మొర్ర.
ముర్రా ముర్రా ముర్రా
అవి ఏం లేదు, మా తెచ్చిండ్రు మొర్రని తెచ్చిండ్రు. మా పక్కల ఇల్లు మంచిగా పాలిస్తుండే, అందుకే నేను కట్టాలంటే ఆశతో వచ్చిన. పెద్ద అంటే ఇక ఏడ మనము ఇప్పుడు మన మేత ఉండదు, అంత ఉండదు. పెద్ద ఎన్ని ఈతలు ఇచ్చి ఉంటావు ఏం కథను. మళ్ళీ ముంగల మన పెద్దగా అయినాక కాళ్ళు చేతులు జారి మనం లాస్ పోతాం. పోతే పది ఇరవై ఏళ్ళనే మనం మీనికి కావచ్చు అని ఆశ నుంచి వచ్చింది. తోటలు ఇప్పుడు సద్యంలో ఐదు పెట్టుకొని ఆరు నుంచి పెట్టుకొని అవి పడ్డాలు మంచిగా కట్టుకున్నాక ఇంకో పది పెట్టుకున్నాను అనేది ఉన్నది. చిన్నగా మీనికి పోవాలనేది ఆశ. రైతుకు పర్వాలేదు పర్వాలేదు జర కొద్దిగా దళాలు ఎక్కువ కనలాడుతుండ్రు, మాకు రేట్ ఎక్కువ చెప్తుండ్రు. అది అందుబాటులో దొరకని అట్లా ఉరుకులాడు దింపుతుండ్రు మమ్మల్ని. ఎక్కడో ఏమన్నట్ల అది నాది అన్నట్లకి ఎవరు ఎక్కడో దింపుతుండ్రు మమ్మల్ని. అది గొడవ ఉండదు మాకు. ఇంకా ఈసారి ఫస్ట్ వచ్చినాము, దాని మాహితి కూడా మనకి ఎరకలేదు. ముంగల అంగడికి ఏమన్నా కొద్దిగా తెలుసుకొని మన ఎవరో మనం చేసుకోవాలంటున్నాం.
అట్లా చూసుకుందామని వచ్చినావు.
వచ్చినాం.
ఓకే, ఈసారి మళ్ళీ తీసుకుపోతావు వచ్చి ఈ వారం వచ్చే వారం వస్తావా?
తీసుకెళ్తాం.
వచ్చే వారం పక్కా వస్తా.
నా పేరు కేశవులు అన్న, అది మామనార్ డిస్టిక్. ఐదు వారాలు అవుతుంది డైలీ ప్రతి వారం రాబట్టి. పడ్డల కోసం వచ్చా, యూట్యూబ్ చూసి వచ్చా, బ్రీడ్ దొరుకుతాయని వచ్చా, ఎర్రగడ్డ బాగుంటాయంటని వచ్చా, మంచిగా దొరికినాయి. ఇప్పుడు అన్న దగ్గర తీసుకున్నా, కాంటాక్ట్ అయ్యి వచ్చా, కాంటాక్ట్ అయ్యి వచ్చా. ఇప్పుడు తీసుకున్న ఒక ఒక పడ్డ వచ్చి ముప్పై తొమ్మిది వేలు పడ్డది నాకు, ముప్పై తొమ్మిది వేలు పడ్డది. ఆరు పడ్డలు తీసుకున్నా. సూడి అని చెప్పారు, కట్టిందని చెప్పారు. ఎన్ని నెలలు చెప్పలేదు, మేము చెక్ చేసుకోవాలి, వెళ్ళి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మాకు కన్ఫర్మ్ అయితే ఎన్ని నెలలు ఏం కదా మాకు తెలుస్తుంది. క్వాలిటీ ఉన్నాయని వచ్చాము, క్వాలిటీ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి, ప్యూర్ ముర్రా ఉన్నాయి. మేము ఆరు తీసుకుందామనే ప్లానింగ్ తోటి వచ్చాం, ఆరే తీసుకున్నాం, ఎక్కువ ఏం లేదు. మార్కెట్ ఉందని ఇక్కడ యూట్యూబ్లో చూసి వచ్చాము కదా, కొంచెం మంచి బ్రీడ్ ఉంటాయని చెప్పి వచ్చేసాం. అట్లా మాకు బ్రీడ్ బ్రీడ్ కోసం వచ్చాం, తీసుకున్నాం. చూడు గేదెలు అంటే కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి చాలా, ఇవి తీసుకోకపోతే కొంచెం మనకు వన్ ఇయర్ మేపుకుంటే మనకు వస్తాయి అన్నట్టు. అది ఏం లేదు, మేము ఇట్లే అడవి ఉంటుంది, అడవిలో అడవిలో షెడ్ ఉంది, చిన్న షెడ్ ఉంది.
అడవిలో
మేపాలి మేపాలి, మేపకపోతే మనకు మాల ఉండదు, మేపితేనే వస్తుంది. నేను థర్టీ ఫైవ్ నుంచి అడిగాను, థర్టీ ఫైవ్ నుంచి అడిగాను నేను, లాస్ట్ థర్టీ నైన్కి ఓకే.
లాస్ట్
ఇంకా తెలియదు, అడగాలి, ఇంకా అడగలేదు, అడగాలి, ఎంత ట్రాన్స్పోర్ట్ అవుతుందో తెలియదు, అడగాలి.
ఫస్ట్ టైం రావడం
ఫస్ట్ టైం వచ్చాను నేను కొనడం, ఫస్ట్ టైం ఇక్కడ యూట్యూబ్ చూసి వచ్చా. ఒక నాలుగు వారాలు అవుతుంది వచ్చడం, ఈ వారం తీసుకున్నాను.
ఇంకా
ఇంకేం లేదు, ఇంతకే సార్. ఆల్రెడీ ఫస్ట్ ఉన్నాయి, షెడ్లు ఉన్నాయి, ఆరు ఉన్నాయి. ఈ ఆరు మస్తు అవుతాయి సాకోవటానికే మాకు పాలు పాలు పిండుకొని అమ్ముకోవడానికి capacity milk ten nine daily.
సాకుకోవటానికేనా?
ఇప్పుడు ఫస్ట్ ఈత కదా, కొంచెం తక్కువనే ఉంటాయి. సెకండ్ ఈతకు మనకు అప్పుడు మిల్క్ పెరుగుతుంది, ఇప్పుడు తక్కువనే ఉంటుంది. దాని ఫస్ట్ ఈతకు తక్కువనే ఉంటాయి, సెకండ్ ఈతకు మనకు పెరుగు అవకాశం ఉంటుంది. మాకు మేము ఫిఫ్టీ పడుతుంది, ఫిఫ్టీ సిక్స్టీ పడుతుంది అంతే. పల్లెటూరు కదా మాకు, లోకల్ అక్కడ వెళ్ళలేదు ఎప్పుడు, ఉంది కానీ వెళ్ళలేదు అక్కడ లేకుంటే అని చెప్పి ఇక యూట్యూబ్ చూసి ఇక్కడ వచ్చినాం, ఇక్కడ తీసుకున్నాం అంతే.
పర్వాలేదు, మంచిగా.
పర్లేదు, మంచిగా.
నా పేరు నాగరాజ్, నారంఖేడ్ నుండి వచ్చినాం. ఇక్కడ బర్రెలు బాగుంటాయంటే వచ్చినాము. ఈ రెండు తీసుకోవడం జరిగింది. ఇది రీచెకప్. ఇది నైన్టీ నైన్టీ పడ్డదన్న, నైన్టీ నైన్టీ చెప్పుడు వన్ వన్ చెప్పారన్న, వన్ వన్ ట్వంటీ అట్లా చెప్పారు.
నైన్టీ నైన్
లాస్ట్కి నైన్టీ నైన్టీకి తీసుకున్నాము. అది ఫైవ్ మంత్స్ సూడి ఉంది. ఇది రీచెకప్ అన్నారు. ఏ పాలు పాలు వచ్చేసి ఇది ఇస్తుంది, అది కూడా కొన్ని ఇస్తుంది. అది పదిహేను అంటే చెప్పలేదు, ఎయిటీ ఎయిటీ పూటకి ఎయిటీ అని చెప్పారన్న.
ఎనిమిది లీటర్
ఎనిమిది లీటర్
ఇది ఏ బ్రీడ్ అని చెప్పారు?
ముర్రా.
ముర్రా. ఇంకా తీసుకుంటావా?
ఇంకా ఇప్పటికీ చాలు, మంచిగా అనిపిస్తే మళ్ళీ వస్తాం.
మళ్ళీ మంచి పాలు ఇస్తే మళ్ళీ వస్తావా మార్కెట్?
మళ్ళీ వస్తాం.
చూసుంటావు కదా, చాలా చూసుంటావు, రేట్లు ఎట్లా ఉన్నాయి?
చూసామన్న, లాస్ట్ సండే కూడా వచ్చాం, వన్ వీక్ బ్యాక్ కూడా వచ్చాము. నిన్న అక్కడ నుండి వచ్చినాము. ఇక్కడ లోకల్లో ఉండే షెడ్ల అన్నీ తిరిగాం. రైతు షెడ్లు అక్కడ కూడా ఉండే అన్న, ఇట్లనే ఉండే కానీ ఇక కొంచెం డిఫరెంట్.
ఇది హర్యానా ముర్రానా?
హర్యానా ఇక్కడ జాఫరాబాద్ అక్కడ కూడా చూసాం. కానీ మంచి సండే కదా, ఇక్కడే ఉండి చెక్ చేసి వెళ్ళిపోదాం, నచ్చితే తీసుకుందాం, లేదంటే ఊరుకుందాం అని చెప్తున్నాం కదా. మంచిగా అనిపిస్తే వస్తాము, మళ్ళీ వేరే వాళ్ళని కూడా తీసుకొస్తాము.